మనం ఇప్పుడు వరంగల్ జిల్లా రాయపర్తి మండలం దుబ్బతండలో ఉన్నాం. ఈ తండాకు చెందినటువంటి దేదావత్ రాములు గారు బొప్పాయి చెట్టు పెంచడం అనేటువంటిది జరిగింది. ఇక్కడ జరిగేటువంటి వింతేమో కానీ ఇప్పటి వరకు 2-3 కాయలు తెంపినటువంటి క్రమంలో అందులో విచిత్రమైనటువంటి ఆకారాలు, ఒక దాంట్లో శివలింగం లాంటిది, మరొక దాంట్లో ఈ వినాయక విగ్రహం ఈ విధమైనటువంటి ఆకారంలో వెళ్ళడం అనేటువంటిది జరిగింది. ఇలా రెండు పండ్లనైతే చూసాం. మరి ఈ చెట్టు వద్దకే వచ్చి ఇంతకీ ఇలా ఎందుకు వెళ్తున్నాయి అనేటువంటి తెలుసుకుందాం. ఏం సంగతి రాములు గారు, ఎందుకు ఇట్లా వెళ్తున్నాయి అనుకున్నారు మీరు?
తెలియదండి, మేము మాత్రం తినాలని ఒక పాయను కోసాను.
ఉమ్,
కోయగానే లోపల ఒక చంద్ర ఒకటి వెళ్ళింది. ఇది ఏందబ్బా అని చెల్లు వీడియో తీశాను.
ఉమ్, ఉమ్,
తీసిన తర్వాత మళ్ళీ అందులో దాన్ని కోసాను, లోపల వెళ్ళింది దాన్ని.
ఉమ్,
అందులో మళ్ళీ గణపతి విగ్రహం లేక ఇంకోటి వెళ్ళింది. అయితే ఇద్దరు ముగ్గురు చూపించాను.
ఉమ్.
చూపిస్తే ఈ దేవుని విగ్రహం ఉంది, విలేకరు చెప్పండి అన్నారు. అయితే మీ దగ్గర చెప్పుడు జరిగింది. మరి
అంటే ఓకే, మరి అంటే ఇంతకుముందు ఎప్పుడన్నా ఇట్లా వెళ్ళియా?
ఎన్నడూ వెళ్ళలేదు, ఎప్పుడు లేదు.
ఎప్పుడు లేదు. అంటే ఈ చెట్టుది ఇంతకుముందు ఎప్పుడన్నా తెంపారు? ఇదే ఫస్ట్ కాయ చాలాసార్లు తెంపారు, కానీ ఎప్పుడు కూడా ఈ ఆకారాలు అంటే ఇప్పుడు ఈ కాయ మధ్యలో ఉన్నటువంటిది ఇది, ఇంకా దాని లోపల వెళ్ళినటువంటిది ఇది.
చాలా సార్లు తెంపినాం, ఎప్పుడు లేదు, ఎప్పుడు వెళ్ళలేదు. ఇది
ఒకటైతే మనం ప్రత్యక్షంగా ఒకటైతే చేసి చూద్దాం, అందులో ఏమైనా వెళ్తాయా వెళ్ళయా, మరి లేకపోతే ఈ ఒక్క కాయ వరకు ఎట్లున్నదా అనేటువంటిది చూద్దాం.
ఓకే అండి, ఓకే
ఒకటైతే కొంచెం పండింది అయితే ఒకటి తెంపండి.
ఓకే.
ఇట్లా ఒకటి అంటే మన ముందటనే కోయండి ఒకటి. ఇందులో లేదు. ఇందులో ఒకటి మాత్రమే ఇట్లే ఈ ఆకారంలో వెళ్ళింది.
ఆకారంలో అంటే ఇప్పుడు ఇందులో కూడా వస్తున్నట్టు అనిపిస్తుంది. కింద చూద్దాం.
ఇక లేదు, ఉండేది ఉంటే ఈ విధంగా ఉండవు. మొత్తం రెండు ఒక్కలు చేయి. ఇప్పుడే కొత్తగా రాబోతుంది. సరే, అదేనో కాదో కానీ ఇంకొకటి చూద్దామా?
చూద్దాం.
ఒకటి చూద్దాం. ఒకటి ఇటువైపు ఏదైనా ఉంటుంది ఏంటో. మొత్తం రెండు చేసారా? Okay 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 okay.
ఉన్నదండి.
ఇందులో కూడా ఇది వెళ్ళింది. అంటే ఇది కారణం ఏంటిదనేది ఎట్లా తెలియాలి? ఇది పట్టుకొని. ఓకే, ఇందులో కూడా ఉంది. ఇందులో ఏం ఆకారం ఉంటుందో చూద్దాం మరి. ఓ ఓకే ఓకే, ఒకసారి ఆ కత్తి ఇవ్వండి.
దీంతో సన్న సన్న చాకుతో కొంచెం ఇట్లా సిల్ది అయిపోయింది.
ఈ నువ్వే కట్ చేయి.
అబ్బా, ఇది పోయింది.
ఒకటి పోయింది.
ఇది
మరి ఇదేం ఆకారం అనుకోవాలి?
ఇది ఇది ఇట్టే అన్నాడు మొత్తం. ఇప్పుడు ఈ నాగుపాము పడిగ లెక్క.
చూడండి, ఇప్పుడైతే ఈ ఆకారంలో వచ్చింది. ఇది కొంచెం హంసని పోలినట్టు ఒకటి పోయింది.
ఇది పోయింది కదండి. ఇగో
మనమే తొందరపడి చేసినామా?
చేతుడు లేకపోతే సేమ్
ఇంకొకటి ఏమైనా తీయగలుగుతామా? ఇక ఫైనల్గా ఒక్కటి చూద్దామా?
ఇలా
ఒకటైతే ఇందులో అయితే ఏదో ఆకారం వెళ్ళింది అంటే
సేమ్ రెండు ఆకారం సేమ్ అన్నట్టే. అయ్యో ఇది ఇలా, ఇది కూడా దీని లెక్కనండి, ఇట్లా పడిగిప్పినట్టు జరిగింది.
కాకపోతే ఇక్కడ కొంచెం విరిగింది. ఇదే ఒక్కటి చూద్దామండి ఫైనల్గా.
ఇంకోటి వెళ్ళింది,
ఒక చిన్నది, అది చిన్నది ఒకటి పోయండి. సరే, తొందరపడకుండా చాలా నిదానంగా కోద్దాం.
ఇంట్లో ఉంది.
అందులో కూడా ఉంది. ఇప్పుడు మెల్లది, అప్పుడు మేము కొంచెం స్పీడ్గా తీసినట్టున్నాం.
అంటే
ఇక్కడి వరకే చాలా నిదానంగా ఇందులో ఏం వెళ్తుంది అనేది మనకు తెలియాలి. ఇట్లా చేస్తే మనం
ఇందులో ఇంకేం కాలే, చిన్నది కదా.
అసలు మనం బొప్పాయి కట్ చేసినప్పుడు ఈ పైన ఉండేటువంటిది ఉంటుంది, లోపల గింజలు ఉంటాయి.
గింజలు ఉంటాయి.
అసలు ఈ మధ్యలో ఇలాంటివి వెళ్ళడం ఏంటి?
ఇలా అంటే ఇప్పుడు వెళ్తున్నాయండి.
అలా ఇదేంటి, ఇది కొత్త రకంగా కనిపిస్తుంది. అంటే ఇదండి పరిస్థితి. ప్రస్తుతం అయితే ఇక్కడ ఈ బొప్పాయి దాంట్లో కొన్ని కాయలలో మాత్రం ఇలాంటి కొన్ని కొన్ని రకాలైనటువంటి ఆకారాలు వెళ్తున్నాయి. ఇలాంటి ఆకారాలను చూసి ఇవి కొన్ని వినాయక విగ్రహాలని, కొన్ని శివలింగాల్లా ఉన్నాయని, ఇంకొన్ని ఇంకో ఆకృతి పోలేటువంటి మరొక రకంగా ఉన్నాయని ఇతను చెప్పడం అనేటువంటి జరిగింది. మనం ఇక్కడికి వచ్చి ప్రత్యక్షంగా కోసి చూసినటువంటి సమయంలో కూడా కొన్నిట్లో మాత్రం ఈ విధంగా వెళ్తున్నాయి. వీటికి గల కారణం ఏంటనేది ఎవరికి కూడా అంతుపట్టినటువంటి పరిస్థితి.